నిన్నటి రోజున మా నాయకుడు మేజర్ మేడా విజయశేఖర్ రెడ్డి గారని లేబాగ్ నాయకుడు నాయకులు అనే సోకాల్ నాయకుడు నాయకులు వాళ్ళ నాయకత్వం లేవు ఎక్కడ ఎవరు నాయకులు కాదు కేవలం వ్యక్తులు మాత్రమే వాళ్ళు కొంతమంది చెంజాగర్ల కింద పనిచేస్తారు చంజాగిరి చేస్తా మా నాయకుడిని విమర్శించే స్థాయికి వచ్చాను ఆ స్థాయి వాళ్ళది కాదే కాదు వాళ్ళ బతుకులు మేము ఫస్ట్ నుంచి చూస్తూనే వచ్చినాం వాళ్ళు ఏదో మాది లేబాగ్ అంటారు కదా లేబాగ్ అనేది చాలా మంచి గ్రామం మేము ఏందో తెలిసిన అందరికీ చెప్పారు లేబాగ్ అనేది చాలా మంచి గ్రామం చుట్టూ పొలాలు ఏరు అన్నీ ఉన్నాయి అందరికి మించి చెడ్డ పేరు లేపాకైతే లేదు వాళ్ళు ఏమని అనుకుంటారు ఏమో మేము చాలా అయితే దార్థానే చేస్తాం వాళ్ళకి అంత సీన్ అయితే లేదు ఎక్కడ నా యొక్క పుస్తకాలు ఏమైనా ఇలాంటి వాళ్ళేమో మటర్లు చేయలే అన్నీ అందరికీ తెలుసు వాళ్ళు ఏందో ఈరోజు మా అంటే ఆయన నాలుగు చిల్లర డబ్బులు వదిలితే దాని గురించి వాళ్ళ ఎండం పెట్టి విమర్శిస్తాను మా నాయకుడిని వాళ్ళ గురించి అందరికీ తెలుసు ప్రపంచమంతా ఇంకొకటి నేను మా నాయకుడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు కోట్లు మేడం మల్లికార్జున రెడ్డి దగ్గర తీసుకొని వైఎస్ఆర్ సిపికి చేసారన్నారు సరే మేము ఒప్పుకుంటాము మీకు అంటే జిల్లా డబ్బులతో మీరు ఏమన్నా పోయినారా వాళ్ళ దగ్గరికి మీకు ఏమైనా ఇసు ఇసిరేసారా డబ్బులు ఏమన్నా మీ బతుకులు ఏంటి నాలుగు రూపాయలు వాళ్ళ పేరు చెప్పుకొని సంపాదించుకోవాలా మీ ఊళ్ళో ఎప్పుడన్నా మీరు ఏమైనా చేశారా రాజంపేట అన్నమయ్య జిల్లాగా తీసేసినప్పుడు ఇతను నడి రోడ్డు మీద కొంచెం పోరాటం చేస్తా అంటే మీరు ఎవరు సంఘం ఆపుతా ఉన్నారు ఆ రోజు నెంగళూరు బస్ స్టాండ్లో కూర్చున్నాడు రాజపేట సర్కిల్లో కూర్చున్నాడు మీరంతా నాయకులు ఉంటారు కదా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు కదా ఎందుకు ఇరవై వేల ముప్పై వేలు లెగ్గ్ ఇచ్చుతాడు అడిపి తాగి రాప్పండి ప్రెస్ మీట్ పెట్టండి అని చెప్పి మీరు అది మీ స్థాయి అతను ఆ రోజు పోరాటం చేశాడు ఆ రోజు అంత నిద్రపోతానరా మీరు ఎంతసేపుగా ఇసుకున్నా నాకు ఈరోజు ఐదు వేల వాళ్ళ దగ్గర పంచాయతీకి పోతారు రోజు నాకు ఆ రోజు వాడు మోసం చేశాడు ఐదు వేలు మీరు మీరే కొట్లాడుకుంటారు నలుగురు గ్యాంగ్ ఉంటారు అతని కింద నలుగురు గ్యాంగ్ ఉంటారు నాకు వాళ్ళు ఐదు వేలు ఎక్స్ట్రా తీసుకుంటా నాకు ఈడేది ఆయన మళ్ళీ నచ్చే చెప్పాలి రేపు ఎందుకు ఐదు వేలు తీసుకోవడం రేపు మీకు ఎక్స్ట్రా ఐదు వే అది మీ జాతి మీ బతుకు ఎంతసేపటికి లెక్క వాళ్ళ దగ్గర తిన్నా మీ దగ్గర రేపు వద్దనే టీడీపీ అధికారంలో సర్రం దిలేకొస్తా టీడీపీలోకి వస్తాను ఒక పార్టీలో లేవండి నేను వద్దని చెప్తాను నేను టీడీపీలో కూడా పనిచేసాను అన్ని పార్టీలే ఎందుకు పనిచేయాలి ఒక పార్టీకి విజయడ్గా ఉండు ఎవరు అధికారంలో వస్తే వాళ్ళ దాఖలు పోయారు ఏం కావాలి మీకు డబ్బు ఒకటి కావాలా వ్యక్తిత్వం వద్దా మీరు మీడియా మీదకి వస్తే అందరు నవ్వుతారు పల్లెల్లో వీళ్ళేందా మా ఊర్లో సర్పంచ్ అంటారు లేదంటే మా ఊర్లో నాయకుడు ఉంటారు మీ ఊరులో ఓట్లేసేది వీడేందా సర్పంచు ఏమన్నా ఊరికి ఏమన్నా చేసి విలువనికి మీడియా మిత్రులు కూడా కొంచెం అవహేళనగా మాట్లాడుతున్నారు మీరు ఎందుకు వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే మీరు ఎందుకు పోతారు అని అది వాళ్ళ స్థాయి స్థాయికి తగ్గట్టు మాట్లాడండి ఎవరైనా సరే అతడు ఎవరైనా సరే స్థాయికి తగ్గట్టు మాట్లాడండి మా అంటే మీరు ఏం చేయగలుగుతారు పదేళ్ళ నుంచి రాజ్యం వెళ్తారు పదేళ్ళ ఏళ్ళు నుంచి ఏం చేస్తారు మనిషికి రెండు కేసులు మూడు కేసులు వేస్తారు ఇంకా నాలుగు కేసులు వేస్తారు కేసుకు భయపడేవాళ్ళు ఎవరు నేను రకం మేము ఎవరికి కేసులు కాదు కానీ డబ్బు కాదు దేనికి లొంగము ఒక మంచి ఫైవ్ ఏమంటే మంచి రకంగా పోతాం అది మీ ఎమ్మెల్యే కూడా తెలుసు మీరన్నా ఆఫ్టరాలు మీ ఎమ్మెల్యే అని చెప్తాడు ఎవరు ఏం లేదు డబ్బుకు లొంగేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ మేడమ్ తిరిగే వాళ్ళు ఎవరు డబ్బు కోసం పోవడం లేదు వాళ్ళ బయట ప్రచారం కూడా చేసుకుంటాం మేము డబ్బులు ఇచ్చాము అతన్ని కూడా కొనుక్కుంటాము రేపు ఇంకోటి డబ్బు కోసం ఎవరు లొంగరు సో లేబాబ్ నాయకులు కానీ లేదంటే అండ్ ఫీట్ నాయకులు కానీ ఎవరైనా సరే మీరు అన్నారు కదా మా మేమేందో చూపిస్తాం మా గురించి తెలుసు అదేందో చూపించండి మేము కూడా రెడీగా ఉన్నటికి మీరు మా అంటే లేవాకున్న ఒక ఊరి చెప్పారు మాది కూడా ఆ పక్కనే పల్లెనే మీరు అడిగి కనుక్కోండి ఏమేమి మీరు ఏం చేశారో మాకు అది చెప్పండి ఒకవేళ లేవాకంటే ఏమైనా స్పెషల్గా అన్నమయ్య చేసినట్టు మీరు కూడా వెంకటేశ్వర ఏమైనా పూజ చేస్తారా లేదంటే మీరు ఏమైనా చేతబడి చేస్తారా అయినా చెప్తే మేము ఒప్పుకుంటాం మా వీళ్ళకి ఏదో విషయం ఉంది మీరు ఏదో చేయగలుగుతారు మంచి నాయకులు కానీ కానీ లేకపోతే మేడ మల్లికార్జున రెడ్డి గారు ఓడిపోతే చంగారెడ్డి గారు చేయి అంటారు లేదంటే టీడీపీ చేయి అంటారు లేదంటే పెద్దబాబు జి అంటారు మీకు ఎందుకయ్యా రాజకీయాలు ఎన్ని పార్టీలు మధ్యాహ్నం మీరు ఒకసారి ఒక ఇరవై సంవత్సరాలు పోతే మీరు ఎన్ని పార్టీలు తిరిగి అందరికీ తెలుసు మీ ఊరకే తెలుసు కాకపోతే ఏంటంటే మన స్వతంత్ర ఎన్నికలు లేక మీరు బయటపడ్డారు సర్పంచ్ అని అని చెప్పుకుంటారు ఇప్పుడు ఎందుకు అతను లెక్కించు లేదంటే అతను కాళ్ళు పట్టుకుని మీ స్థాయి ఏం అతను కాళ్ళు పట్టుకోవాలి వాళ్ళ పోతే కుర్చి కూడా పేసుకోకుంటారు నిలబడి మాట్లాడతారు మీరు మరి మీరు ఎందుకు సర్పంచ్ అని చెప్పుకోవడము కాబట్టి మీరు దయ ఉంచి మీ స్థాయి మీ స్థాయి తెలుసుకొని మాట్లాడి ఎవరన్నా విమర్శించేటప్పుడు మీరు మేడ విజయశేఖర్ రెడ్డిని విమర్శించే స్థాయి కానే కాదు మీ ఊర్లో కనీసం పిల్లలను కూడా విమర్శించే స్థాయి కాదు పిల్లలు కూడా పెద్దలు అవుతారు మీ ఊర్లో వాళ్ళకన్నా మర్యాద ఇచ్చి వాళ్ళన్నా నాయకులుగా చేయండి వాళ్ళన్నా నీతిగా విజయ్ ఒక నాయకుడు వెనకలు తిరుగుతారు మీలాగా నలుగురు ఐదు మంది వెనకలు తిరిగి ఎవడొస్తే వాళ్ళకి విజయ్ అన్నారు సో మీరు అది నేర్చుకోండి మీకు దయవచ్చు చెప్తున్నా ఇక మిందట రెడ్డినే కాదు ఎవరైనా విమర్శించేటప్పుడు మీ స్థాయిలో తెలుసుకొని విమర్శించండి మీకు బాగుంటుంది మీరు పెద్దరిగిన కాపాడుకుంటాం మేము ఎవరిని విమర్శించడం లేదు సలహా ఇస్తున్నాం అంతే మంచిది అందరికీ నమస్కారం